Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 4వ తేదీ ఆగస్టు నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే కలికిరి టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా అనంతపురం విషయానికి వస్తే ఈరోజు అయితే స్టాక్ అయితే కొంచెం పెరిగింది. ఈరోజు టోటల్గా స్టాక్ 2,70,000 క్రేట్లు అయితే అనంతపురం మార్కెట్లోకి అయితే రావడం జరిగింది. ఇక ధరలు అయితే చూసుకుంటే ధరలు కూడా ఈరోజు కొంచెం పర్లేదు అనిపించాయి. టాప్ రేట్లు చూసుకుంటే ప్రతి మండీలోనూ 700 అయితే టాప్ రేట్ పడింది. 650 రూపాయల నుంచి 700 వరకు ఒక్కొక్క మండీలో ఒక్కొక్క సూపర్ టాప్ అయితే పడడం జరిగింది. మంచి క్వాలిటీ కాయలు ఉంటే అన్నీ 500 పైనే నడుస్తున్నాయి. 500 నుంచి 650 రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీకి అయితే పోతున్నాయి. ఇక సెకండ్ క్వాలిటీలు, మీడియాలు ఇవన్నీ చూసుకుంటే 400 నుంచి 500 వరకు అయితే పలికింది. 400 rupees to 500 rupees second quality. ఇంకా మిక్సింగ్ కాయలు ఇవన్నీ చూసుకున్నా కూడా మనకి 150 రూపాయల నుంచి 300, 350 రూపాయల వరకు అయితే ఈ మిక్సింగ్ కాయలు, ఈ థర్డ్ క్వాలిటీలు అయితే పలుకుతున్నాయి. 150 rupees to 350 rupees third quality. ఇక టాప్ రేట్ చూసుకుంటే అనంతపురంలో 700. ఇక కలికిరి విషయానికి వస్తే ఇక్కడ సూపర్ టాప్ 620 రూపాయలు. మంచి క్వాలిటీ కాయలన్నీ 450 నుంచి 550, 560, 570 రూపాయల వరకు అయితే మంచి క్వాలిటీలు అయితే పలికాయి. ఇక సెకండ్ క్వాలిటీలు, మీడియాలు అన్నీ చూసుకుంటే 300 నుంచి 400, 450 రూపాయల వరకు అయితే మీడియాలు అయితే పలుకుతున్నాయి కలికిరి మార్కెట్లో. ఇంకా మిక్సింగ్ కాయలు చూసుకుంటే 100 రూపాయల నుంచి 300 వరకు అయితే మిక్సింగ్ కాయలు అయితే తీసుకున్నారు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్. Thank you.